వేదం ఏం చెప్తోందంటే, ప్రాతకాలంలో ఎవరైతే నిద్రలేచి తన మాతృమూర్తి యొక్క పాదాలకు నమస్కారం చేస్తారో వారికి సకల విజయాలు కూడా కలుగుతాయని చెప్పని అన్ని పురాణాలు కూడా మనకు తెలియజేస్తాయి. అందరూ కూడా చక్కగా మాతృదేవో భవ అని నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ. తరువాత జన్మనిచ్చిన తరువాత తల్లి మనల్ని పెంచే బాధ్యతని, మనకు మంచి జ్ఞానాన్ని, సమాజంలో మంచి గౌరవాన్ని ఇచ్చేటువంటి స్థానము తండ్రికి ఇవ్వబడుతుంది. తరువాత పితృదేవో భవ. ఒకానొక సమయం వచ్చిన తర్వాత మనం చదువుకోవడానికి పాఠశాలకు, హాస్టల్కు, రకరకాల ప్రాంతాలకు వెళ్ళి మనం అక్కడ ఉండి ఆ విద్య నేర్పేటువంటి గురువును దైవంగా భావించి వారి వద్ద విద్య నేర్చుకుంటాం. తరువాతి స్థానము విద్య నేర్పేటువంటి ఆ గురువుకి ఇవ్వబడింది. ఆచార్య దేవో భవ. తరువాత మనకు ఇంటికి వచ్చినటువంటి ఆ వారు ఎవరైనా కూడా సాక్షాత్తు కూడా ఆ భగవంతుడి స్వరూపంగా వాళ్ళని ఇంట్లోకి తీసుకురావడం, వాళ్ళకు చేసేటువంటి సేవ కూడా మనకు భగవంతుడికి చేస్తున్నట్టుగా భావించి చేయటం అనేది మన భారతదేశం యొక్క ఔన్నత్యము మరియు సాంప్రదాయము. కనుక అతిథి దేవో భవ. తరువాత మనకు జన్మనిచ్చినటువంటి తల్లి, వారికి పూజ చేస్తున్నాం. అమ్మ పాదాలను చూస్తూ నమస్కారం చేసుకోండి చక్కగా. అంటే ఇప్పుడు మీకు సరస్వతీదేవి, లక్ష్మీదేవి అన్నీ కూడా మీ ముందర ఉన్నటువంటి అమ్మే. ఇంట్లో రోజు ఇలాగే దండం పెట్టాలి. కళ్ళకద్దుకొని మీ చేతిలో ఉన్న పుష్పాలు పాదాల మీద వేయండి. మాతృదేవతాయ నమః ధ్యాయామి ఇది పాదాన్ని ఇది ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. మళ్ళీ రెండు పూలు తీసుకొని అక్కడ వేయండి. ఆవాహనం సమర్పయామి. ఆసనార్థే నవరత్న సింహాసనార్థే సువర్ణ పుష్పాణి ఇది సమర్పయామి. రెండు అక్షింతలు తీసుకొని ఆ పాదాల మీద వేయండి. అట్లా అక్షతాన్ సమర్పయామి. అందరూ కూడా కుంకుమ తీసుకొని ఆ రెండు పాదాలకు బొట్టు పెట్టండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. చక్కగా నేను మంత్రం చెప్తూ ఉంటాను. ఒక్కొక్క పువ్వు తీసుకొని చక్కగా పాదాల మీద వేస్తూ పూజ చేస్తూ ఉండాలి అట్లాగా. సరేనా? ఎవ్వరు తొందరపడద్దు, నిదానంగా చేస్తూ ఉండండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీర్మునపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం మిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామి సదా జ్వలం దేం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవతకः కీర్తిశ్చ మణినా సహ. ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుత మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి. పశూనాగుం రూపమన్నస్య మయి శ్రేష్యయదామ్యజః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపసృజంతు దిగ్ధాని చిక్లీతవస మే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. అందరూ కూడా రెండు పుష్పాలు తీసుకొని చక్కగా మళ్ళీ కళ్ళకద్దుకొని అమ్మ పాదాల దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి. ఏం కోరుకుంటున్నారు? దండం పెట్టుకుంటున్నారు, సరే ఏం కోరుకుంటున్నారు? చక్కగా మంచి విద్య రావాలి, అందరిలో కూడా మంచి పేరు రావాలి, స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. చక్కగా అమ్మ నువ్వు చెప్పినటువంటి మాట నేను చక్కగా వింటాను. అర్థమైంది? అందరూ కూడా ఈరోజు ప్రామిస్ చేస్తున్నారు అమ్మకి, అమ్మ నీ మాట వింటాను. అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. అట్లాగే ఫస్ట్ పిల్లలందరూ కూడా కొన్ని అక్షింతలు తీసుకొని అమ్మ పాదాల మీద వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత అక్షింతలు తీసుకొని అమ్మ చేతికి ఇవ్వండి. పిల్లలందరూ కూడా మీ చేతిలో ఉన్న అక్షింతలు అమ్మ పాదాల మీద వేసి చక్కగా మీ యొక్క నుదురు భాగము అమ్మ పాదాలకు అంటాలి, వేళ్ళకి అలా వంగి నమస్కారం చేయాలి. యాదేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే ఈ సృష్టి మొత్తం కూడా అమ్మలో ఇమిడిపోయి ఉంటుందట. ఒక్క అమ్మకు నమస్కారం చేస్తే పొద్దున్నే లేచి అందరికీ కూడా ఈ సృష్టిలో ఎంతమంది ఉన్నారు అందరికీ కూడా నమస్కారం, అంటే పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం చేసినటువంటి పుణ్యం వస్తుంది మనకి. దండం పెట్టారు అందరూ కూడా? పిల్లలందరూ నమస్కారం చేశారా? అమ్మా మీ చేతిలో ఉన్న అక్షింతల బౌల్ అమ్మ చేతికి ఇచ్చేసేయండి. అందరూ అక్షింతల బౌల్ మొత్తం ఇచ్చేసేయండి. అట్లాగే చక్కగా అందరూ కూడా ఆశీర్వదించి మనపూర్తిగా మంచి విద్య మంచి జ్ఞానము కూడా కలగాలని చెప్పి పిల్లల్ని అక్షింతలు వేసి ఆశీర్వదించండి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అఖండ విద్యాభివృద్ధిరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు.
నా పేరు దీప్తి, మా పాప పేరు క్రిషిత.
పిల్లలకి ఏ కష్టం వచ్చినా తెలియనివ్వకుండా పెంచుతాను నేను ఫస్ట్ అయితే. కానీ వాళ్ళు మాత్రం మంచి అభివృద్ధిలో ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళని జానపద గేయాల్లోనూ ఆటపాటల్లోనూ మా ఇద్దరు పిల్లల్ని ప్రోత్సహిస్తాను. నా పిల్లలకి కష్టం వస్తే ఫస్ట్ మనసు విప్పి చెప్పుకునేంత ప్రేమను తల్లిగా మనం చూపించాలి. అలాగే తల్లే మొదటి గురువు, తర్వాతే బడిలో ఉండే గురువు. గురువు కూడా తల్లిలా మారిన మా స్కూల్లో, మా బడిలో మా పిల్లలు చదువుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది, గర్వపడుతున్నాను నేను ఫస్ట్. ఇలాంటి విద్యా సంస్థలు ఎన్నో అభివృద్ధి చెందాలి. ఒక తల్లే కాదు, ఒక ప్రిన్సిపల్ అయినా, ఒక టీచర్ అయినా, దగ్గరలో ఉండే ఏ బంధువైనా తల్లిగా మారి బాధను అర్థం చేసుకునే ప్రతి ఒక్కరిని గురువులు తల్లి లాంటి వాళ్ళే.
Thank you so much అమ్మ, చాలా చక్కగా వివరించారు.
జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి, జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. గంగా గౌతమి కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. గంగా గౌతమి కృష్ణల కన్న తల్లి భారతి, కనక వర్షములికించే స్వర్గసీమ భారతి. తల్లికి నీరాంజనమిడ తరలి రండి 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 రండి. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి, ఇది పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మం. ఆది ఋషుల జన్మభూమి ఇది పవిత్ర భూమి, ఈ పవిత్ర భూమిని రక్షించుట మన ధర్మం. ఇది భారత ప్రజావనికి అసిధారా వ్రతము, ఇది భారత ప్రజావనికి పరీక్షా సమయం. ఇది భారత ప్రజావనికి అసిధారా వ్రతము, ఇది భారత ప్రజావనికి పరీక్షా సమయం. జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి, జయ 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 జన్మభూమి, జయ జయోస్తు మాతృభూమి.